బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళి అక్కడే చిక్కుకున్న మన తెలుగు వారిని రప్పించడానికి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా వరకు శతవిధాల ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా టీపీసీసీ సెల్ షేక్ చాంద్ పాషా గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. సార్, మన తెలుగు వాళ్ళు, ముఖ్యంగా మన తెలంగాణ వాళ్ళు విదేశాల్లో ఏజెంట్ల చేతిలో మోసపోయి అక్కడే చిక్కుకుంటున్నారు కదా, వాళ్ళ గురించి అసలు మీరు ఎటువంటి చొరవ తీసుకుంటున్నారు? వాళ్ళని రప్పించడానికి ఎటువంటి చొరవలు తీసుకుంటున్నారు అసలు మీరు?
గత 20 ఏళ్ళుగా మేము ఇదే పక్కనే ఉన్నాము. 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అమలు చేసిన చట్టం ఏదైతే ఉందో ఇమిగ్రేషన్ యాక్ట్ ప్రకారం ఇక్కడ NRI cell, NRI board open చేసిండ్రు. అప్పటికెళ్ళి మేము ఈ పని చేస్తూనే ఉన్నాం. కానీ ఇక్కడ ఏజెన్సీ, ఏజెంట్లు వేరు వేరు ఉంటుంది. ఏజెన్సీ అంటే ట్రావెల్ ఏజెన్సీ, ప్రభుత్వం అనుమతి పొందిన ట్రావెల్ ఏజెన్సీలు వాళ్ళు ప్రక్కన పనిచేస్తారు. అది 50 లక్షల లైసెన్స్ అగ్రిమెంట్ ఉంటుంది, గవర్నమెంట్ బ్యాంక్ గ్యారంటీ. వాళ్ళు జెన్యూన్గా పనిచేస్తారు. వాళ్ళకు కింద ఉన్న సబ్ ఏజెంట్లు కావచ్చు, లేకపోతే వాళ్ళు వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్పుకొని గ్రామాల్లో మోసం చేసే ఏజెంట్లు వేరే ఉంటారు. ఇదేమైతుందంటే ఇప్పుడు సబ్ ఏజెంట్లకు, ఏజెంట్లకు, ఏజెన్సీలకు మధ్యలో సబ్ ఏజెంట్లు అంటేనేమో వీళ్ళ కింద ఉన్న సబ్ ఏజెంట్లు వాళ్ళ వాళ్ళ వాట్సాప్ ద్వారా వీళ్ళు వస్తున్నారు. వాట్సాప్ ద్వారా వచ్చే వాళ్ళు ఏజెంట్లు. అంటే 50 లక్షల వాళ్ళు అయితే వాళ్ళు వాట్సాప్ కాల్ చేయరండి. ఈ ఏజెంట్ అయితే ఇక్కడ పని ఉందని చెప్పని మాయమాటలు అని చెప్పి వాట్సాప్ గ్రూప్లలో వీళ్ళు ఆన్లైన్ మోసం అవుతూ చేస్తున్నారు. ఇక్కడ ఏమైంది, ఇప్పుడు మా శ్రీకాంత్ అనే అబ్బాయి dubai వెళ్ళాడు. ఈ ఏజెంట్ దగ్గర వెళ్ళాడు. ఈయన ఏం చేసిండు, 50 వాట్సాప్లో గ్రూప్ పెట్టి ఒక కంపెనీ పేరు మీద చేసిండు. దాన్ని చూసి నేను వెళ్ళిండు. వెళ్తే ఆ కంపెనీ వీసా ఇవ్వాలన్నా వేరే కంపెనీ వీసా ఇస్తున్నా, వేరే కంపెనీ వీసా తొందరగా వస్తుంది, తొందరగా పోమంటే నేను తొందరగా పోతామని చెప్పనుకుని సేమ్ జాబే కదా అని ఎలక్ట్రిషన్ వీసాలో ఆయన dubai వెళ్ళిండు. dubai వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళాక అక్కడ యజమాని లేబర్ అని చెప్పిండు. లేబర్ అని చెప్పినప్పుడు నేను లేబర్ పని చేయని ఆయనే చేయని వాళ్ళు ఇట్లా గొడవ అయితే వాళ్ళ ఫ్యామిలీకి చెప్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు నాకు వచ్చిండ్రు. నేను ఎంక్వైరీ చేయించిన, ఆ డాక్యుమెంట్ ఫోర్జ్ చేసి ఆ డాక్యుమెంట్ ఫోర్జరీ వెళ్ళింది. డాక్యుమెంట్ అనేది dubai visa మీద టాంపరింగ్ చేసి ఎలక్ట్రిషన్ వీసా పంపించిండు. పంపించడం వల్ల ఏమైందంటే అక్కడ indian ఎంబసీ మినిస్టర్కి మేము తెలంగాణ ప్రభుత్వ ప్రజావాణికి మేము కంప్లైంట్ ఇప్పించాం. కంప్లైంట్ ఇప్పించాం. అక్కడ సీరియస్గా సి చిట్టిబాబు గారు ఎంబసీకి మాట్లాడిండ్రు, ఎంబసీ మెయిల్ పెట్టిండ్రు. నేను నా మెయిల్ పెట్టినాం. దాన్ని 15 రోజులు ఒక నిరంతరం మేము దీన్ని మానిటరింగ్ చేసుకుంటూ వాళ్ళ బామ్మర్ది కూడా మా వెంబడే ఉండే చేసి అది ప్రూవ్ చేసినాం. indian ఎంబసీ సీరియస్గా తీసుకొని కంపెనీ మీద ఒక కేసు వేస్తే కంపెనీ వాళ్ళు నేను లేబర్ ఇచ్చిందా, నేను లేబర్ ఇచ్చింది. అంటే ఇక్కడ మన ఏజెంట్ లైసెన్స్ వాల్యూ లేదు ఒకటి. దీనికి స్టేట్ గవర్నమెంట్కు సంబంధం లేని విషయం ఇది, వాస్తవం మన ప్రభుత్వం సంబంధం లేని విషయం. ఇది సెంట్రల్ గవర్నమెంట్ అనుమతి పొందిన ట్రావెల్ ఏజెన్సీలు కాబట్టి ఎప్పుడైతే అనుమతులు ఖతమవుతాయో వాళ్ళు రెన్యువల్ చేయించుకోవాలి. దానికి పిఓఈ బాధ్యత వహించాలి. పిఓఈ బోర్డ్ ఆఫ్ ఇమిగ్రేట్ హైదరాబాద్లో ముందు మన గాంధీ భవన్ ఎదురుగా ఆఫీస్ ఉంటే మా పాస్పోర్ట్ ఆఫీస్లో ఉంది.
ఆయనే బాధ్యత వహించాలి. పోయి పీఓఐకి నేను ఆల్రెడీ మినిస్ట్రీకి రాసినాం, ఆల్రెడీ మినిస్టర్ స్టేట్ రాసినాం. దీని మీద పీఓఐ తీసుకోవాలి. పీఓఐ కూడా ఆయన నోటీస్ ఇచ్చిండు జవాబు ఇవ్వమని. ఇప్పుడు వెళ్ళి అంతా సిండికేట్ అయిపోయింది. లైసెన్స్ లేని ఏజెంట్లు మొత్తం కూడా సిండికేట్ అయ్యి ఇలాంటి యూత్ను టార్గెట్ చేసుకుంటూ.
అంటే దాదాపుగా ఎంతమంది ఉంటారు అసలు? అంటే ఇట్లా ఏజెంట్ల చేతిలో మోసపోయిన వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంతమంది ఉన్నారు దాదాపుగా?
తెలంగాణ రాష్ట్ర ప్రతి గ్రామంలో మనం మోసపోయిన ఉన్నారు. మోసపోయేట వాడు ఉన్న రోజు మోసపోతుంటాం. మనం జాగ్రత్త పడాలి. మేము అవేర్నెస్ క్యాంపింగ్ చేస్తున్నాం. తెలంగాణ గవర్నమెంట్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము గ్రామ గ్రామం ప్రతిరోజు మేము అవేర్నెస్ క్యాంప్ చేస్తున్నాము. ఇట్లా బుక్కులు పంపిణీ చేస్తున్నాం, బుక్కుల ద్వారా ప్రచారం చేస్తున్నాము.
ఏంటిదా ఏం బుక్ అది?
ఈ గత గల్ఫ్ గాయమని ఈ బుక్ మనం ప్రశ్నించడం గత 20 ఏళ్ళుగా హిస్టరీ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ చట్టం ఎట్లా అమలు చేసింది, ఇమిగ్రేషన్ యాక్ట్ పూర్తిగా ఉంది. ఇది అవేర్నెస్ క్యాంపింగ్ చేసుకుంటూ మేము మొత్తం స్టేట్ లెవెల్ కాకుండా సెంటర్లో కూడా మేము దీన్ని ప్రతి రాష్ట్రంలో ఇది బాంబే లాంచ్ చేసినాం. అంటే ఇప్పుడు ఈ అవేర్నెస్ క్యాంపింగ్ కూడా ఈ బుక్ చాలా పనికొచ్చింది. మా మహేష్ గౌడ్ గారు సార్ గారికి కూడా అందరు ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం, గవర్నమెంట్కి ఇచ్చినాం, పోలీసులకు ఇచ్చినాం, డీజీపీకి ఇచ్చినాం. ఇది అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మేము చేస్తూనే ఉన్నాం. ప్రభుత్వం ఎన్ఆర్ఐ బోర్డు కూడా స్థాపిస్తుంది.
అంటే మెయిన్గా మీరు టీపీసీసీ సెల్ పదవి చేపట్టినప్పటి నుండి ఎంతమందిని తీసుకురావడం జరిగింది అసలు?
మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతం గురించి నేను చెప్పే అవసరం లేదు. మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపుగా 20-30 మంది ఇప్పటికి రిస్క్ తీసుకొచ్చినాం. దాదాపు 10-15 డెడ్ బాడీస్ వచ్చినాయి. ఇవి అంటే ఎక్కువ వస్తుంటాయి. నా ద్వారా వచ్చి చెప్తున్నా. అంటే చీటింగ్ చేసి మోసపోయి అక్కడ స్టక్ అయి ఉన్న వాళ్ళు చాలా ఉంటారు. జైల్లో మగ్గుతున్న వారు ఇప్పుడు ఇప్పటికీ నేను ఈ ప్రక్రియలో 750 మృతదేహాలు తెప్పడం జరిగింది. దాదాపుగా నేను ఈమెయిల్ పెట్టి ప్రభుత్వాన్ని ఎడ్యుకేట్ చేసి అప్పుడు ఇప్పుడు నేను నిరంతరం నేను ఒక డిస్కషన్ నా పని కాదు, ఇది గవర్నమెంట్ చేస్తుంది. నేను ఒక మెసెంజర్ మాత్రమే. దీనికి మొత్తం ఎన్ఆర్ఐ సెల్ ఉంది, ఎన్ఆర్ఐ చిట్టిబాబు గారు ఉన్నారు. రాత్రి పగలు అధికార యంత్రాంగానికి మేము మానిటరింగ్ చేస్తాం. ఆ చిట్టిబాబు గారు నిరంతరం ప్రయత్నం పనిచేస్తుంటారు. చిట్టిబాబు గారు సాక్షి మెయిల్ సార్ దయచేసి కొంచెం చెప్పండి సార్ అంటే ఇమ్మీడియట్లీ ఆయన మెయిల్ పెట్టి అదే ఈ అబ్బాయి వచ్చిండు, ఇంకో అబ్బాయి వచ్చిండు, అంతకుముందు జైల్లోకి వెళ్ళి తెప్పిస్తాం మలేషియాకి వెళ్ళి. ఇలా మేము తెలంగాణ గవర్నమెంట్ అయితే దాదాపు చెప్తూనే చాలా మంది వస్తున్నాం, వస్తూనే ఉంటున్నాం. అప్పుడు నేను అప్డేట్ కూడా ఇస్తున్నా. ఎవ్రీడే ఏం చేస్తున్నాం అనేది అప్డేట్ మేము మొత్తం ఇప్పుడు నేను రెడీ చేస్తున్నా. ఇప్పుడు ఇది తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఎన్ఆర్ఐ విక్టిమ్స్, ఇది ఎన్ఆర్ఐ ఆఫీస్ కాదు, ఇది ఎన్ఆర్ఐ విక్టిమ్స్ వాళ్ళు బాధలు ఇక్కడ చెప్పుకోవడానికి రావచ్చు. ప్రతి వారం 2 సార్లు మేము ఇక్కడ వస్తున్నాం, శుక్రవారం, శనివారం, మంగళవారం.
అంటే మెయిన్ గా ఇక్కడ చాలా మంది ఏజెంట్ల చేతుల్లో మోసపోతున్నారు కదా. సో ఇటు లైసెన్స్ లేకుండా ఇటు రెన్యువల్ చేయకుండా ఏజెంట్లు నడిపిస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది అసలు?
ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకోమని చెప్పి ఆర్డర్ పాస్ చేసింది ముఖ్యమంత్రి గారు. డీజీపీ సిఐడి కూడా పంపించిండ్రు. సిఐడి ఆర్డర్స్ పాస్ అవుతున్నాయి. ఆర్డర్స్ పాస్ అయితే కింద లైసెన్స్ లేకుండా ఉంటే మన పోలీస్ వాళ్ళు వాళ్ళకి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేయించినాం. లైసెన్స్ లేదు కాబట్టి పోలీస్ బాధ్యత కాబట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేయించినాం, దగ్గర ఉండి చేయించినాం.
ఈ లైసెన్స్ ఉంటే చీటింగ్ చేస్తే పిఓఐ బాధ్యత వహించాలి, అది సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత వహించాలి. మేము అదే అడుగుతున్నాం సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడు కాదు, 10 ఏళ్ళు నేను అడుగుబట్టి వాళ్ళ గవర్నమెంట్ వచ్చినప్పుడు సంది ఎలాంటి మన గల్ఫ్ బాధితుల గురించి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది. ఇమిగ్రేషన్ యాక్ట్ 19 చట్టం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అప్పుడు 1,00,000 రూపాయలు జీవో అమలు చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన కుటుంబాలకు. ఇప్పుడు 5 లక్షలు కూడా అమలు చేసి మన ఒక తారీఖు నాడు 5 లక్షలు అకౌంట్లో పడ్డాయి. కాంగ్రెస్ పార్టీ ఏదో హామీ ఇచ్చిందో అది హామీ నెరవేర్చుకుంటుంది, నెరవేర్చింది. నేను హ్యాపీగా ఉన్నా కాబట్టి నిన్న మేము ముఖ్యమంత్రి గారికి, మా జీవన్ రెడ్డి సార్ గారికి, మధుయేష్ గౌడ్ గారికి మేము పార్లమెంట్ చేసి ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీకి నేను రుణపడే ఉన్నా. ఇప్పటికీ రుణపడే ఉండి నేను గ్రామ స్థాయిలో యూత్ అందరూ గ్యాదరింగ్ చేస్తున్నా. ప్రతి నా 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 కంటలో ప్రాణం ఉన్న వరకు ఏం భయపడడం కాదు, సిండికేట్ ఏజెంట్ భయపడనే ఎవరికి భయపడ, ఎవరైనా కానీ నా మీద అక్రమ కేసులు నమోదైనా తట్టుకొని ఇక్కడ నిలబడ్డా నేను. ఈరోజు జీవన్ రెడ్డి సార్ దయ వల్ల, మధుయేష్ గౌడ్ ప్రోత్సాహం వల్ల, ఈరోజు కాంగ్రెస్ పార్టీ సహకారంతో నేను ఎదుర్కొన్న కేసు. ప్రభుత్వం వచ్చింది కాబట్టి నా పని నేను చేసుకుంటూ పోతా. యూత్ను కాపాడుకో బాధ్యత మాది ఉంది, మేము కాపాడుకుంటాం. కానీ వీళ్ళ ద్వారా ఎవరన్నా మోసం చేసి ఏజెంట్ లైసెన్స్ లేకుండా పనిచేస్తే మాత్రం రాష్ట్ర పోలీస్ మీద మేము ముఖ్యమంత్రి ద్వారా ఒత్తిడి పెంచిపిస్తాం. అధికార యంత్రాంగానికి కూడా మేము అవేర్నెస్ క్యాంప్ చేస్తాం. జిల్లా ఎస్పీలకు, మొన్న జగిత్యాల ఎస్పీ గారికి కూడా మేము అన్ని బుక్లు ఇచ్చినాం. వారు కూడా అవేర్నెస్ క్యాంప్ చేసిండ్రు. అంటే పోలీస్ సీరియస్ ఉంది, పోలీస్ సీరియస్ ఉంది. లైసెన్స్ లేకుంటే ఎవరు తప్పు చేస్తే ఇమీడియట్లీ ఎఫ్ఐఆర్ చేయమని పీడీ యాక్ట్ పెట్టిస్తాం. లైసెన్సులు ఉండి చీటింగ్ చేస్తే కంపల్సరీ ఇమిగ్రేషన్ యాక్ట్ ప్రకారంగా మేము లైసెన్స్ బ్లాక్ చేపిస్తాం. అది దాదాపు నేను ఇప్పుడు వందల్లో బ్లాక్ చేయించిన, వందల్లో 450 లైసెన్స్ ఆఫీసులు ఇట్లా చేస్తే బ్లాక్ చేయించినాం గత ప్రభుత్వంలోనే. ఊరుకుంటలేము. నా దగ్గరికి ఇన్ఫర్మేషన్ వస్తుంది, వాళ్ళ దగ్గరికి కూడా వస్తుంది ఇన్ఫర్మేషన్. ఇప్పుడు నిన్న అబ్బాయి వీళ్ళ ఫాదర్ చనిపోయాడు సార్, యాక్సిడెంట్ జరిగింది, హార్ట్ అటాక్తో పంపించిండ్రు. 5 సంవత్సరాల నుంచి వీళ్ళ అబ్బాయి వీళ్ళు అదేమన్నారు నాకు వచ్చింది. నేను 2-3 డేస్ నుంచి నేను మానిటరింగ్ చేసిన, ఆ డాక్యుమెంట్ చెక్ చేసినాం, అది పక్క యాక్సిడెంట్ జరిగింది. తెలిస్తే నేను ఈ రోజు కంపెనీకి మీద మరి కేసు రీఓపెన్ చేయబట్టి కేసు చేస్తున్నాం బహ్రెయిన్కి. అంటే ఆ డాక్యుమెంట్లో ఉంటాయి ఏందనేది. కంపెనీ ఇప్పుడు 50 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు పోతే ఇప్పుడు ఆశకు ఆయన చనిపోయిన యాక్సిడెంట్కి ఎట్లా చార్జ్ ఉన్నాయి. అలాంటి కేసుని చార్జ్ చేసినాం. ఇప్పుడు 2008లో ఒక యాక్సిడెంట్ జరిగింది, 20 లక్షలు 30 లక్షలు వస్తుంది ఒక అబ్బాయికి. అంటే కంపెనీ బ్లడ్ మనీ ఉంటే తెప్పిస్తున్నాం, చనిపోయి యాక్సిడెంట్ కేసు కూడా తెప్పిస్తున్నాం, చాలా మంది తెప్పిస్తున్నాం. అట్లా ఇందులో ప్రతి ఒక్క అంశం ఉంది ఇలా.
ఓకే, దీనికి సంబంధించిన
దీనికి సంబంధించింది నేను చేసింది 2006 నుంచి 2014 వరకు ఇది ఏముందో అది హిస్టరీ ఉంది. మళ్ళీ మనకు
మెయిన్ గా ఇప్పుడు చాలా మంది ఇప్పుడు అక్కడ మోసపోయిన మన యువకులు ఉంటారు కదా, మోసపోయిన వ్యక్తులు ఉంటారు కదా, సో వాళ్ళని తీసుకొచ్చే క్రమంలో అంటే వాళ్ళే స్వతహాగా డబ్బులు పెట్టుకుని రావడం ఉంటుందా, లేకుంటే ప్రభుత్వం ఏమైనా సహాయం చేయడం ఉంటుంది ఇక్కడ నుంచి?
ఒకవేళ లైసెన్స్ ఏజెన్సీ తప్పు చేస్తే ప్రభుత్వం సహాయం చేస్తుంది. ఇప్పుడు విజిట్లో వెళ్ళి వీళ్ళకి వీళ్ళు విజిట్లో వెళ్ళి వీళ్ళకి వెళ్ళి వెళ్తే అక్కడ తక్కువ పోయి స్టక్ అయినా అంటే ప్రభుత్వం ఏం సాయం చేస్తారు, చేయదు కూడా.
చెయ్యదు కూడా, క్లియర్ కట్. ఎందుకంటే వీళ్ళు తెలిసిపోతున్నారు. ఇప్పుడు ఈ లైసెన్స్ అయితే పోయిండు చేసే పాస్పోర్ట్ సాయం చేసింది కదా. గతంలో విజిట్లో వెళ్దాం తెప్పించను, వేరే వీళ్ళు పోతున్నారు, పాస్పోర్ట్ వదులుకుంటూ వేరే పాస్పోర్ట్ తీసి పోతున్నారు. నేను కూడా బాగా ఏంటో ఇది చేసిన. మొన్న రాష్ట్రం మాకు ఒక మీటింగ్లో చిట్టిబాబు సార్ గారు అంతా చెప్పిండ్రు, లైసెన్స్ ఏజెన్సీ తప్పు చేస్తే అవర్ మా రెస్పాన్సిబిలిటీ. మీరు విజిట్లో వెళ్ళి ఇప్పుడు ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్, సౌత్ ఆఫ్రికా, మలేషియా ఇలాంటి దేశాలకు విజిట్లో వెళ్తున్నారు. విజిట్లో వెళ్ళి మేము చీటింగ్ అయినామంటే తప్పు. ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఇది ఇంకో కొత్త మోసం అవుతుంది. ఇప్పుడు సౌదీ అరేబియాకి వెళ్తున్నారు, విజిట్ 60 ఏళ్ళు 70 ఏళ్ళ వ్యక్తి కూడా విజిట్లో వెళ్తున్నాడు ఇప్పుడు not present. ఇది పెద్ద మోసం. అది 5 వారం వీసా, 2 వారాల వీసా, 1 మంత్ వీసా 70-80 వేలు తీసుకుని పోతున్నారు. వీళ్ళకు తెలుసు మోసం అని ఈ విధాన్ని. నేను దాని మీద బాగా ఫోకస్ చేసి దాన్ని కూడా నేను ఇంటెలిజెన్స్ పోలీసుకు రిపోర్ట్ ఇచ్చిన. అదే అధికార యంత్రాంగమే ఇందులో కొంచెం, ఇది సెంట్రల్ గవర్నమెంట్, ఇది మనది కాదు. సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు విజిట్ల మీద పంపుతున్నారు. దానికి విజిట్ వీసా ఎట్లా పంపుతారు? 60 ఏళ్ళ మంచి విజిట్ అసలు కాదు, ఎంప్లాయ్మెంట్ వీసా కాబట్టి విజిట్లో పోవచ్చు. విజిట్లో 1 వీక్ వీసా, 2 వీక్ వీసా, ఈ వీసా కింద అయ్యే వీసా ఎంత? 11,000 రూపాయలు. టికెట్ 5,000 రూపాయలు, 10,000 రూపాయలు, 20,000 రూపాయలు మినిమం.
సో అంటే ఇప్పుడు విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మీరు ఏం చెప్తారు మన టీపీసీసీఎల్ తరపు నుంచి?
ఎన్ఆర్ఐసీఎల్ టీపీసీసీ కన్వీనర్గా నా బాధ్యత ఏంటంటే, నేను అవేర్నెస్ క్యాంపింగ్ చేసుకుంటూ లైసెన్స్ ఉన్న ఏజెన్సీల దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అయ్యి లైసెన్స్ ద్వారా వాళ్ళ అనుమతి పొందిన ఆఫీస్లో వెళ్ళాలి. రెండోది ఏమో టామ్కామ్ సంస్థ మన ప్రభుత్వమే పంపుతుంది, మన ప్రభుత్వమే ట్రైనింగ్ ఇస్తుంది, స్కిల్ నేర్పుతుంది, స్కిల్ ఇస్తుంది, మీరు ప్రభుత్వం ద్వారా పోవాలి టామ్కామ్. మీకు తెలియకపోతే ఆ గ్రామంలో ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ఉన్నాయి కరీంనగర్ డిస్ట్రిక్ట్లో. ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ మీద పాస్పోర్ట్ కావచ్చు, మీద వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవాలి. స్కిల్ మీద పోవాలి, లేబర్ మీద పోవడం బ్యాన్ చేసినాం యాక్చువల్లీ.
ఓకే.
మీరు విజిట్లో వెళ్ళి అక్కడ పెట్టి పోతే దానికి మీరే బాధ్యత వహిస్తారు, ఎవరు సహాయం చేసేదానికి కూడా రారు. ఇప్పుడు ఇంకోటి, ఎంప్లాయ్మెంట్ మీద వెళ్ళి అక్కడ ప్రమాదం ఏమైనా ప్రమాదం జరిగితే ఇక్కడ ఇన్సూరెన్స్ వస్తుంది. indian గవర్నమెంట్ 10 లక్షల రూపాయల ఇక్కడ ఇస్తుంది, బీమా అది మధ్య గౌడ్ గారు అప్పట్లో అమలు చేసి అది ఇప్పటికి నడుస్తుంది. మళ్ళీ అక్కడ కూడా డబ్బులు వస్తాయి, ఇది ఇన్సూరెన్స్ పార్ట్.
ఓకే.
ఇక్కడ మన ప్రభుత్వం కూడా 5 లక్షల రూపాయలు ఇప్పుడు చేస్తుంది ప్రక్రియ. కాబట్టి లైసెన్స్ ద్వారా వెళ్ళి ఎంప్లాయ్మెంట్ మీద వెళ్ళి మీకు ఏ ఇబ్బంది ఉన్నా అర్ధరాత్రి ఫోన్ చేస్తే చాంద్ పాషా హాజరు ఉంటాడు. విజిట్లో వెళ్ళి జైల్లో పడుతున్నాం, అది పడుతున్నాం, ఇది పడుతున్నాం అంటే మేము కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వానికి మేము ఊకే ఊకే మేము ఒత్తిడి చేయలేము. కానీ దయచేసి మీ అందరికీ నమస్కారం, టీవీ మీ ద్వారా కూడా చెప్తుంది ఏంటంటే అవేర్నెస్ క్యాంపెయిన్ మేము పెడుతున్నాం కాబట్టి మీరు కూడా అవేర్ కండి ఫస్ట్.
సో అంటే అక్కడ చిక్కుకున్న వాళ్ళకు ఏం చెప్తుందంట ప్రభుత్వం నుంచి మీరు ఏం చెప్తారు? అంటే వాళ్ళని ఎట్లా, ఒకవేళ అక్కడనే చిక్కుకున్న వాళ్ళు ప్రభుత్వాన్ని ఎట్లా అప్రోచ్ కావాలి అసలు?
ఇప్పుడు అక్కడ చిక్కుకున్న వాళ్ళు వాళ్ళ జనాలు ఉన్నారు, మేము రిక్వెస్ట్ చేసినాం, గతం గతం అయిపోయింది, క్షమాభిక్ష పెట్టించి ఏడిపిమని చెప్తున్నాం. వాళ్ళు ఎవరి బాధితులు వాళ్ళ ఫ్యామిలీ మనకు వస్తే ఏదో రకంగా వాళ్ళకు ఏదో తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకొని తప్పును తెలుసుకొని దాని మీద మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దానికి సీఎం ఎన్ఆర్ఎస్ఎల్ కూడా చాలా మండిస్తుంది. కాకపోతే ఇక ముందు జాగ్రత్త పడాలి. ఇప్పుడు ఉన్న వాళ్ళకి అందరికీ రప్పించి అయితే ఫైన్ మాఫ్ చేపిస్తారు. మలేషియాలో ఇప్పుడు ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు సునీల్ రెడ్డి గారు టికెట్ ఇస్తున్నారు. ఒక ఆయనకు దెబ్బ తాకింది, కుట్టు అయిపోయింది 2-3 ఏళ్ళే. అక్కడ వాళ్ళ వచ్చింది వారికి వస్తే నేను నా తరపు నుంచి అడ్వకేట్ ద్వారా నేను అన్ని ఫైల్ పెట్టేసిన. సునీల్ రెడ్డి గారు అక్కడ ఉన్న ఇన్ఛార్జి, మాకు వాళ్ళు కూడా ఇన్ఛార్జ్ గారు, ఆయన టికెట్ అప్పగిస్తున్నాడు. నేనే మలేషియా మాట్లాడి అక్కడ ఒక సోషల్ వర్కర్ ఉన్న ఆయనతోటి ఆయనే అక్కడ వెహికల్ అరేంజ్ చేసిండు. ఇప్పుడు ఎంబసీకి పోతున్నాడు ఆయన. అక్కడ ఆయనకు 2 సంవత్సరాలు ఫైన్ ఉంది. ఆ ఫైన్ మాఫ్ చేయమని చెప్పిన ఆయన ఫైన్ మాఫ్ అక్కడ మాఫ్ చేయదు. ఆ సోషల్ వర్కర్స్ ఉన్నారు కొంతమంది జమ చేసుకుని వాళ్ళు ఒక 1,00,000 రూపాయల ఫైన్ అయితే వాళ్ళు కడుతున్నారు అక్కడ. ఇది బాగా ఇది ఏర్కట్ల వాసి ఈ రోజు మా మలేషియా పోతున్నారు. అంటే గతంలో అయింది మేము ఏదో చేసి రప్పిస్తాం, కానీ ఇక ముందు జాగ్రత్త పడాలి. మీడియాకు నాకు నమస్కారం అయితే మీరు కూడా కొంచెం దీన్ని ఎక్కువ ఫోకస్ చేసి వీరును కాపాడే ప్రయత్నం మీ మీద వాసు మీ నాలుగో తమ్మ మీరే ఉంటారు కాబట్టి నాకు మీడియా అప్పుడు సహజంగా మీడియా వల్లనే ఈ విషయాలు బయటకు వస్తాయి కాబట్టి ఇప్పుడు గాంధీ భవన్లో ఎవరైనా వచ్చి మీ బాధలు ఎవరైనా ఎన్ఆర్ఐ సంబంధించి ఏ సమస్య అయినా ఎన్ఆర్ఐ గల్ఫ్ బాధితులే కాదు, ఎన్ఆర్ఐ బాగా సమస్యలు మాకు 29 సమస్యలు మాకు. ఎన్ఆర్ఐస్ అంటే అక్కడ కంపెనీ పెట్టి లాస్ అయిన వాళ్ళు ఉంటారు, ఏ కంపెనీలు పెట్టి లాస్ అయ్యి కఫీలు డబ్బులు దోచుకుంటారు, అక్కడ ఫ్యామిలీస్ పెళ్లి చేసుకొని అక్కడ వెళ్ళి వదిలేస్తారు, ఇక్కడ పిల్లలు వదిలేస్తారు. అలాంటి కేసులు మేము బాగా చేస్తున్నాం. దాన్ని కూడా ఎన్ఆర్ఐ వింగ్లో ఒక వింగ్లో ఒక భాగమే. గల్ఫ్ అని కాదు, నేను టోటల్ వరల్డ్ వైజ్గా దాదాపు ఇప్పుడు 50 దేశాలకు మేము పనిచేసినాం. ఒక సమస్య కాదు ఇక్కడ కంపెనీలు కూడా డబ్బులు మోసం. ఇప్పుడు ఇది కంపెనీ మోసం, ఇది బ్యాంక్ కంపెనీ మోసం. ఈ రోజు నేను మెయిల్ పెడుతున్నా, మీకు రేపు ఎల్లుండి మీకు రిజల్ట్ చూపిస్తా. హార్ట్ అటాక్తో చనిపోలేదు, ఇది పక్క యాక్సిడెంట్ కేసు అని నేను మీకు రుజువు చేస్తాను.
ఓకే.
నేను రుజువు అయిన తర్వాతనే, నేను సర్టిఫై అయిన తర్వాత నేను ఈమెయిల్ పెడతాను. ఎందుకంటే నేను నా తరపున గవర్నమెంట్కు చెడ్డ పేరు రాకూడదు, వాళ్ళకు నష్టం కాకూడదు. నేను దాని మీద మొత్తం ఎక్సర్సైజ్ చేసి నేను అడ్వకేట్ ద్వారా మొత్తం డాక్యుమెంట్ ఫైల్ అయిన తర్వాతనే నేను ఈమెయిల్ కంప్లీట్ చేస్తాను. అది 20 ఏళ్ళుగా పక్కన నడుస్తుంది. కానీ ఈ రోజు నుంచి గాంధీ భవన్లో ఖచ్చితంగా ప్రతి మంగళవారం వచ్చి బుధవారం వెళ్ళిపోతాను. ఇక్కడ కంప్లైంట్ ఇవ్వచ్చు నచ్చి, లేకపోతే ప్రజావాణి కూడా ఇవ్వచ్చు, లేకపోతే వాళ్ళు ప్రజావాణికి ఇవ్వచ్చు, ఇక్కడ ఇవ్వచ్చు. ఇక్కడ ఇస్తే అడిగి పోతుంది. ఇక్కడ ఇస్తే ఏంటంటే మానిటరింగ్ చేసి ఏం జరిగింది ఏం కథ అసలు తప్పే వాళ్ళు తెలుసుకొని మేము మొత్తం చూసి మళ్ళీ అదే ప్రజావాణి కూడా పోయి అప్లికేషన్ ఇస్తాం. చేసేది గవర్నమెంట్ చేస్తుంది. గవర్నమెంట్కు సరైన రిపోర్ట్ మీరు ఇవ్వకుండా మీరు ఇస్తే మాకు సాయం అవుతుంది అంటారు. పోలీసు కూడా మేము పంపుతున్నాం, మినిస్ట్రీకి పంపుతున్నాం, ఢిల్లీకి పంపుతున్నాం, ఎంబసీకి పంపుతున్నాం. అంటే వీళ్ళ ద్వారా వీళ్ళ సాక్ష్యాలు వీళ్ళ దగ్గర ఉంటాయి. సాక్ష్యాలు లేకపోవడం వల్ల అధికారులు పనిచేయలేరు. అధికారిక యంత్రాంగం కూడా సాక్ష్యం కావాలి. ఆ సాక్ష్యాలు ఎక్కడ ఉన్నాయి ఎలా ఉన్నాయి అనేది నేను అడ్వకేట్ ద్వారా దాన్ని ప్రూవ్ చేయించుకొని దానిపైన మేము లీగల్గా డ్రాఫ్టింగ్ చేయించి ఆయన ఇచ్చిన డ్రాఫ్టింగే మేము పెండ్ చేస్తున్నాం.
Okay.
ఇది నేను చేసే ప్రక్రియ.
Thank you sir.